మీరు అందరికి అమ్మ మీకు డబ్బులు ఇచ్చారా ప్రజల కోసం?
మేము అభిమానంతో వచ్చిన ఓన్లీ అభిమానంతోనే వచ్చి.
ఆ? అంతే. నమస్కారం మిత్రులారా, నేను జర్నలిస్ట్ సూరన్న. ఆల్మోస్ట్ ఈ ఇరవై ఏడు వార్డులో ఇప్పుడు ఇంతకుముందే బీజేపీ క్యాండిడేట్ కూడా ఇంటర్వ్యూ చేశా. అందులో భాగంగానే స్వతంత్ర అభ్యర్థిగా కూడా బరిలో చాలామంది నిలబడ్డారు. కా ఇక్కడ కాగజ్ నగర్ మున్సిపల్ ఇరవై ఏడవ కౌన్సిల్ ఇక్కడ ఉంది క్లియర్గా శ్రీమతి రాజేశ్వరి శ్రీనివాస్ గారని గాజు గుర్తు అన్నది ఇదేంది యా ఓటు ఏమని ఇక్కడ ప్రచారం చేస్తాను. ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. మరి why Congress, BJP, BRS ఈ పార్టీలు ఉన్నప్పటికి కూడా మరి స్వతంత్రంగా నిలబడాలని ఆలోచన ఎందుకు వచ్చిందని ఫస్ట్ ప్రశ్న మన ఇంటర్వ్యూ ప్రారంభిద్దాం. చెప్పండి అక్క, అట్లా బాగుండ్రా? అయిందా? టిఫిన్ చేశారా?
చేసిన.
ఎందుకు ఎందుకు రాజకీయాల్లో ఎందుకు మరి మీ మహిళగా మీరు ఎందుకు వస్తున్నారు రాజకీయాల్లో? ఎందుకు రావాలనిపించింది?
మా వాడ అందరూ మమ్మల్నే కోరుకున్నారు. మీకు టికెట్ రాకున్నా కానీ మేమందరం మీకు సపోర్ట్ ఉండి గెలిపిస్తాం, మీరు ముందుకు రండి, ఇండిపెండెంట్గానైనా నిలబడి మేము గెలిపించుకుంటాం మిమ్మల్ని అని అందరూ ముందుకు వచ్చింది కాబట్టి నిలబడ్డా నేను.
ఎన్ని ఎన్ని ఓట్లు ఉంటాయి మీ వార్డులో బహుశా?
మా వాడలో మూడు వందలు ఉంటాయి, మొత్తం పదహారు వందలు ట్వంటీ సెవెన్ వాడి.
ఓకే, పదహారు వందలు పదహారు వందల పదహారు వందల ఓట్లలో ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది నీకు? చెప్పండి, ఎన్ని ఓట్లు వస్తాయి బహుశా?
హండ్రెడ్ పర్సెంట్
కొంచెం గట్టి కొంచెం గట్టిగా మాట్లాడాలి.
ఆరు వందల మెజారిటీ దాకా మా ఇండిపెండెంట్ క్యాండిడేట్ రాజేశ్వరి గెలుస్తుంది వార్డు నెంబర్ ట్వంటీ సెవెన్లో. పదహారు వందల ఎనభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి కాబట్టి మా కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లు, నా రిలేషన్కి సంబంధించిన ఓట్లు ఉన్నాయి కాబట్టి మూడు వందలు. మళ్ళా పైగా సైడ్లో మొత్తం మా టోటల్ చాలా ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఉన్నది. ఖచ్చితంగా నాకు ఆరు వందల మెజార్టీతో మా నౌగాం బస్తీ ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నారు, మాకు నమ్మకం ఉన్నది.
ఇప్పుడు మీరు గెలుస్తారన్న, గెలిచిన తర్వాత మీ వార్డు కొరకు కావచ్చు, లేకుంటే మీ కాలనీ కొరకు కావచ్చు, మొట్టమొదటి చేసే పని ఏంటి మీరు?
మొట్టమొదటి ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్యలు డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, నీటి సమస్య ఉన్నది. ప్రతి ఇంటికి
ఈ దశాబ్దాలు ఉంటాం, పది సంవత్సరాల నుండి గెలిచిన వాళ్ళు ఏమైనా ఏం చేయట్లేదు మరి?
ఏమి చేయలేదు. వాళ్ళు డెవల డెవలప్మెంట్ చేయక కారణంగానే మేమందరం ముందుకు వస్తున్నాం. పది సంవత్సరాల అవకాశం ఇచ్చినాం. ఈ ward number twenty seven S C రిజర్వేషన్తో మాకు పది సంవత్సరాలు వెనకబడ్డాం. ఈ ఈసారి మాకు బీసీ జనరల్ వచ్చింది కాబట్టి, మాకు అవకాశం వచ్చింది కాబట్టి ప్రజలకు సేవ చేయడానికి మేము ముందు వచ్చినాం.
ఎంత పంచుతారు పైసలు?
పైసలు మాత్రం లేదా పంచాయతీ ఇప్పుడు లేదు,
నిజం నిజం చెప్పాను, ఎంత పైసలు? ఐదు వందల, వెయ్యి, రెండు వేల ఎంత ఇస్తారు ఓటు?
లేదు లేదు లేదు.
మేము కనీసం మా వాడ వాళ్ళకి మేము రూపాయి వాటర్ ప్యాకెట్ కూడా కొనియలేదు.
పైసలు మేము
అందరు మా మీద అభిమానంతో అందరు మా ముందుకు వచ్చారు.
ఇప్పుడు మిగతా పార్టీలు వాస్తారు కదా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, మిగతా పార్టీ డబ్బులు వాస్తారు, మీరు పంచరు.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వా గెలిచినట్టే
మరి గెలిచే సత్తా ఎట్లా అంటున్నా?
మా ఓటర్లే మా బలం.
అభి
ఇది అందరికి అమ్మ మీకు డబ్బులు ఇచ్చారా ప్రజల కోసం?
ఓన్లీ అభిమానంతోనే వచ్చిన.
అంతేనా అన్న? చెప్పండి ము- ముఖ్యంగా మరి మీకు మీకు నిలబడే అభ్యర్థులు వాళ్ళు ఎలాంటి హామీలు ఇస్తారు, దాన్ని మీరు ఎట్లా ఓవర్కమ్ చేస్తారు?
ఆల్రెడీ నాలుగు పార్టీలు, Congress party, B S P party, B J P party, T R S party, నాలుగు పార్టీల అభ్యర్థులు ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా లేదా మేము ముగ్గురం ఉన్నాం.
ఉమ్.
కానీ వాస్తవానికి నేను కాంగ్రెస్ పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను సర్వీస్ చేస్తున్నా, టూ థౌజండ్ నుండి.
ఉమ్. దానిలో టికెట్ రాలేదు, ఇండిపెండెంట్ నిలబడరా?
దానికి టికెట్ రానందుకు మళ్ళీ తర్వాత నేను కూడా సైలెంట్ నుండి పార్టీకి పనిచేస్తా అనుకున్నా.
ఉమ్. ఉమ్.
కానీ మా సంబంధించిన మా వార్డు ప్రజలందరూ తప్పనిసరిగా నువ్వు కొన్ని సంవత్సరాల నుండి నువ్వు కష్టపడతాను, నీకు టికెట్ రాకుండా మేము గెలిపిస్తామని హామీ ఇచ్చిండ్రు కాబట్టి మేము ముందుకు వచ్చినాం.
ఉమ్. ఇదండి ముఖ్యంగా తను చెప్పిన మాటలు ఏంటంటే ఖచ్చితంగా ఆరు వందల పైచీలు ఓట్లు అయితే వస్తాయి, మూడు వందల ఓట్లు వాళ్ళ రిలేషన్ ఉంటాయట, మిగతా మూడు వందల ఓట్లు వస్తాయి అని చెప్తున్నాడు. మొత్తం కలిపి ఆరు వందలకు పైగా ఓట్లు వస్తాయి కనుక గెలుపు నాదే అంటున్నారు. లెట్స్ చూద్దాం మరి ఓటు నోటు అది పంచరాట. మరి ప్రత్యర్థి అభ్యర్థులు ధీటుగా మాత్రం వీళ్ళు బాగా ఫైట్ చేస్తారు. మరి వీళ్ళ గెలుపు నిజమా కాదా, మరి మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచ్చు. చూడండి SurannaTV, subscribe చేయండి. Thank you very much. Bye bye.